ఇందులో ఇందే.
హాయ్ గాయస్, ఈరోజు వచ్చేసి నేను చేపల ఫ్రై చేస్తున్నా. స్పైసీగా చేపల ఫ్రై అనేది చేస్తున్నా. చూడండి ఎంత చాలా చాలా పెద్ద చేప అది, రెండు కిలోల చేప ఇది. బాబోయ్. ఈరోజు ఆదివారం స్పెషల్ చేపల ఫ్రై. ముందుగా చేపలను కట్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానికి కావలసిన పదార్థాలు ధనియాల పౌడరు, కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆయిలు, పసుపు. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, కొత్తిమీర. మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేస్తామా? Watch our to live. Hi guys, welcome to our my channel, watching to my channel. ఈరోజు వచ్చేసి వేడివేడిగా స్పైసీ స్పైసీగా చేపల ఫ్రై అనేది చేస్తున్నా. మరి మీ అందరి కోసం చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో ఏంటి అనేది పూర్తి వీడియో స్క్రిప్ట్ అవ్వకుండా చూడండి. చేపల ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియో పూర్తిగా స్కిప్ అవ్వకుండా చూడండి. ప్రతి ఒక్కరు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.
కావలసిన పదార్థాలు: ముందుగా చేపలను తీసుకుని కట్ చేసుకున్న తర్వాత చేపలను ఇలాగ వాష్ చేసి శుభ్రం చేసుకుని ఒక బాణలో పెట్టుకుని బాణలో తీసుకుని ఇలా ఒక పక్కకి తీసుకుని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం తీసుకోవాలి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, ధనియాల పౌడర్, పసుపు, ఆయిలు, కొత్తిమీర ఇవి తీసుకుని తీసుకోవాలి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దామా? ఎలా తయారు చేయాలో మీ అందరి కోసం చూపిస్తున్నా. ఇంకెందుకు, ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఒక బాన్ పెట్టుకుని బాణలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక three to four minutes oil అనేది బాగా బాయిల్డ్ అవ్వాలి, బాగా హీటింగ్ అవ్వాలి. చూడండి, బాగా కూడా ఆయిల్ అనేది మరగాలి. అప్పుడే మనకి చేప ఫ్రై అనేది బాగా వస్తుంది. చేప లోపల బాగా ఉడికి బాగా ఫ్రై డీప్ ఫ్రై అవుతుంది. చూడండి, ఆయిల్ అనేది ఇంకా వీటెక్కాలి. చూడండి, రెడీగా డీప్ ఫ్రై చేయడానికి రెడీగా పెట్టుకున్నాను. చూడండి, డీప్ ఫ్రై చేస్తున్నా. ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే మనం చేపలు ఎప్పుడు కూడా కలపకూడదు. బాగా ఒక సైడు బాగా బాయిల్ అయిన తర్వాత రెండో సైడ్ అలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి, నెమ్మదిగా తిరిగేసుకోవాలి. లేదు అనుకుంటే మన పీసెస్ అనేది ముక్క ముక్కలు అయిపోతుంది.
ఇది వచ్చేసి రెండో రకం ఫిష్. ఇది నేను స్పెషల్గా నువ్వుపప్పుతో ఫిష్ నువ్వుపప్పు వేసి ఫిష్ ఫ్రై చేస్తున్నాను చూడండి. నువ్వుపప్పుతో నువ్వుపప్పు గార్లిక్ చేసి, అందరూ జీడిపప్పు గార్లిక్ చేస్తారు, నేను నువ్వుపప్పు గార్లిక్ చేసి వేస్తున్నాను. చూడండి నువ్వు పప్పుతో గార్లిక్. మరి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా చెప్పండి. ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఎవరైనా watch our to my channel. ఇలాగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. మరి నేను ఇది ఒక రకమైన ఫిష్, ఇది ఒక రకమైన ఫిష్. దీన్ని వచ్చేసి నువ్వుపప్పు ఫిష్ ఫ్రై. నువ్వుపప్పు అనేది నువ్వులు అనేది గార్లిక్ చేసి చేస్తున్నాను ఫిష్ ఫ్రై అనేది. మరి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా కామెంట్ చేయండి. ఇలా తీసుకుని ప్లేట్లో తీసుకుని ఇలా సర్వ్ చేసుకోవడమే. చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయింది చూడండి. ఎంత అందంగా ఉందో, ఎంత టేస్టీగా టేస్టీగా చాలా చాలా సూపర్ సూపర్గా వచ్చింది. మరి మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? నువ్వు పప్పుతో చేపల ఫ్రై అనేది ఎవరైనా ట్రై చేశారా చెప్పండి. అలా ట్రై చేస్తుంటే కమెంట్ కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. వాచింగ్ my video ప్రతి ఒక్కరు కూడా వీడియో పూర్తిగా చూడండి. సండే స్పెషల్ చేపల fry my Arun blogs video. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు తీసుకొస్తాను. ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా ఎలా తయారు చేయాలో అనేది ప్రిపేర్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. నన్ను సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్.